వన్ సైడ్ వేస్తే మాత్రం దీని మించిన పత్తి ఏది లేదు.
ఇది కూడా నాకు తెలిసి గ్రామాలలో ఏ చెట్టుకు చూసినా కానీ ప్లాటినం అని కనిపిస్తుంది బోర్డు.
Platinum ఉంటుంది.
రైతుకి గిఫ్ట్ రాశి షిఫ్ట్ అని అంటారు అందరూ.
షిఫ్ట్ వేస్తే తర్వాత గిఫ్ట్ అని అంటారు.
ఇప్పుడు ఓపెన్గా మాట్లాడుకుందాం శేఖర్, ఇప్పుడు ఎన్ని సీడ్స్ ఉన్నాయి, నువ్వు వేయాలనుకుంటే నీకు ఏ సీడ్ ఎంపిక చేసుకుంటావు?
చెప్పండి సార్.
నువ్వు ఈసారి వేద్దామని అనుకుంటున్నావు అనుకో, నేనేదో చెప్పిపించింది కాదు, ఏదో కంపెనీ వాళ్ళు నాకు ఈ సీడ్ గురించి చెప్పమని చెప్పలేదు.
ఈసారి
జస్ట్ ఇది ఏంటంటే రైతులకు ఒక ఇన్ఫర్మేషన్. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ రకరకాల పత్తి విత్తనాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు రాబోతున్న ఖరీఫ్ సీజన్లో చాలామంది రైతులు అయితే మంచి పత్తి విత్తనాలు ఏ ఉన్నాయి, ఏ కంపెనీ విత్తనాలు వేసుకుంటే బాగుంటుందని చాలామంది రైతులు అడుగుతారు. కాబట్టి రైతు సోదరులకి ఇప్పుడు మార్కెట్లో మంచి టాప్ 10 పత్తి విత్తనాల ప్యాకెట్లు మన దగ్గర ఉన్నాయి. అసలు ఈ పత్తి విత్తనాలు వేసుకుంటే రైతులకు ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉందని సమాచారం ఇవ్వడానికి మనతో పాటు వచ్చేసి యువ రైతు అని చెప్పుకోవచ్చు శేఖర్ గారు ఉన్నారు. వీళ్ళు గత 4-5 సంవత్సరాల నుంచి రైతు పొలాల్లో నిత్యం తిరుగుతూ రైతులు సాగు చేస్తున్న అనేక రకాల పత్తి విత్తనాలని నిత్యం గమనిస్తూ ఎంత దిగుబడులు వస్తున్నాయి, రైతుల యొక్క సాధక బాధకాలు తెలిసినటువంటి యువకుడుగా చెప్పుకోవచ్చు. రాబోతున్న సీజన్లో ఏది అధిక దిగుబడి వస్తుందో శేఖర్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శేఖర్.
నో సార్.
చాలామంది రైతులు ఇప్పుడు పత్తి విత్తనం పెట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. చాలామంది అడుగుతారు మంచి విత్తనం ఏది ఉంది ఏది ఉందని. ఎట్లా మీరు దాదాపు చాలా వెరైటీస్ చూసే ఉంటారు, ఒక్కొక్కటి చెప్పండి మాకు ఇప్పుడు మార్కెట్లో పొజిషన్ ఏది బాగుంటుంది?
అవును సార్. మా గత 3-4 సంవత్సరాల నుంచి అగ్రిసీడ్ వాళ్ళది, యుఎస్ అగ్రిసీడ్ వాళ్ళది US 7067. ఇది నల్లరేగడి పొలంలో అయితే 18 నుంచి 20 క్వింటాలు వస్తుంది.
ఇది దాదాపుగా వేసిన ఫార్మర్స్ చూసిరా?
ఇది దాదాపు నల్లరేగడి పొలం అయితే. వర్షాధారంగా అయితే మన బోర్వెల్ అయితే ఇంకా బాగా వస్తుంది. ఇక మనం వర్షాధారంగా పండించుకుంటే 12 అని అంటారు, కానీ 14 నుంచి 16 అయితే పక్క వస్తుంది.
14 నుంచి 16 పక్కా వస్తుంది
14 ఆల్రెడీ నేను పోయినసారి ఇది వేసిన 3 ఎకరాల 38 క్వింటాలు తీసిన, దాంట్లో అయితే ఎలాంటి సందేహం లేదు.
ఖచ్చితంగా చెప్పొచ్చు.
ఖచ్చితంగా కంపెనీ ఫేక్ అని కాదు, అందరు తెలుసు.
ఏదో మనం ఫేక్ కాకుండా
పోయినసారి మార్కెట్లో గిట్ట ఇది బ్లాక్ అయింది. యుఎస్ అగ్రిసీడ్ వాళ్ళది US 7067.
ఇది బాగుందండి. ఇది ఒక సీడ్.
ఇది ఒక సీడు టాప్ వన్లో.
ఓకే, మార్కెట్లో ఎంత ఉంటుంది మార్కెట్లో ఒక ప్యాకెట్?
ఇది దీని ఎంఆర్ ప్రైస్ వచ్చేసి 901. ఇప్పుడు గిట్ట అది అంతే రేట్ అమ్ముతున్నాం, 900 రూపాయలు అమ్ముతున్నాం.
900 రూపాయలకి అమ్ముతారు అన్నట్టు. ఎకరాకి ఎన్ని ప్యాకెట్లు వేసుకోవచ్చు ఇవి?
ఇది మనము వన్ సైడ్ వేస్తే ఏమో 4 ప్యాకెట్లు, మనం 2 సైడ్స్ వేస్తే మాత్రం 3 ప్యాకెట్ మస్తు అవుతుంది.
ఒక వరుస వేస్తేనేమో 4 ప్యాకెట్లు, సింగిల్ వరుస వేస్తే 3 ప్యాకెట్లు.
4 ప్యాకెట్లు, 3 ప్యాకెట్లు మస్తు అవుతుంది.
ఎన్ని గ్రాముల ప్యాకెట్ ఉంటుంది?
475 గ్రాములు ఉంటుంది సార్.
475 గ్రాములు ఉంటుంది.
ఇది ఆల్రెడీ థైరంతో ట్రీట్మెంట్ అయి ఉంటుంది. మనకు జర్మినేషన్ గిట్ట మంచిగా వస్తుంది, బాగుంటుంది.
సీడ్ ట్రీట్మెంట్ అయి ఉంటుంది. బాగుంది అన్నట్టు. ఇది టాప్ 1గా చెప్పుకోవచ్చు.
టాప్ 1గా చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ ఇంకేమున్నాయి?
నెక్స్ట్ క్రిస్టాల్ కంపెనీది CCH 369.
ఆహాహా, ఇది ఏ కంపెనీది?
ఇది గిట్ట మంచిగా వస్తుంది. ఇది క్రిస్టాల్ కంపెనీది CCH 369 అంటారు.
Crystal company.
ఇది గిట ఈసారి దాదాపు మార్కెట్లో రైతులు మంచిగా వేసుకున్నారు. ఇది గిట మనకు ఎకరాకు 14 నుంచి 16 క్వింటాలు కంపల్సరీ వస్తుంది. ఇది అయితే వీడియో కొరకు అయితే చేయడం లేదు, ఎందుకంటే రైతు ఒక అనుభవం కోసం, అనుభవం కొరకే చెప్తున్నాను.
అచ్చా, ఓకే, ఇది కూడా మంచి వెరైటీ అన్నట్టు.
అంతే, మంచి వెరైటీనే.
ఇది ఒక. నెక్స్ట్ ఇంకేమున్నాయి?
ఇది క్రిస్టాల్ కంపెనీ సదానంద్ మీకు
ఇది కూడా ఇది బాగా రైతులు ఈ సీడ్ అంటే ఇష్టపడతారు.
ఇది ఒక ఇండస్ట్రీని మన మార్కెట్లో ఇండస్ట్రీ క్రియేట్ చేసిన వెరైటీగా అనుకోవచ్చు. గత 4-5 సంవత్సరాల నుంచి సదానంద్ ఇప్పుడు క్రిస్టాల్ కంపెనీ, అంతకుముందు వేదా కంపెనీ ఉండే, ఇప్పుడు లాస్ట్ ఇయర్ నుంచి క్రిస్టాల్ కంపెనీ వాళ్ళు తీసుకున్న వాళ్ళు అయింది.
సదానంద్. సదానంద్ షిఫ్ట్ అయింది. సదానంద్ చాలా బాగా వాడతారు.
చాలా బాగా వాడతారు.
ఇది ఎంత ఉంది హైయెస్ట్ ఎంత?
కాయ గిట్ట మంచిగా వస్తుంది, 3-4 సార్లు తీసుకోవచ్చు. మంచి వెరైటీ, రైతులకు పసందైన వెరైటీ ఇది, మంచిగా తీసుకుంటారు.
ఇది ఎన్ని కాయలు గమనించారు ఒక చెట్టుకి?
ఇది చెట్టుకి దాదాపు మనకు 60-70 కాయలు వస్తాయి, కానీ మన నేలకైతే 50 కాయలు అయితే పక్క వస్తుంది, 50 నుంచి 70.
సాధారణ 50 కాయలు వస్తుంది. ఓకే.
అందరూ యూట్యూబ్లో 100 120 అంటారు, కానీ కంపల్సరీ 50 నుంచి 60 బుగ్గలు అయితే పక్క వస్తుంది.
ఓకే, ఇది కూడా మంచి వెరైటీ సదానంద్ అన్నట్టు.
మంచి వెరైటీ.
ఇది హైయెస్ట్ ఎంత దిగుబడి చూసారు సదానంద్?
ఇది 14 నుంచి 16 కంపల్సరీ వస్తుంది మన ఏరియాలో, కల్వకుర్తి సరౌండింగ్లో.
అచ్చా, ఓకే. నెక్స్ట్
ఇది రాశి కంపెనీ వాళ్ళది రాశి షిఫ్ట్.
షిఫ్ట్. ఇది టీవీ ఛానల్లో బాగా మారుమవుతుంది.
అవును, ఇది రాశి షిఫ్ట్ మారుమోగుతుంది. ఇది గిట మంచి రకమే,
అవును, రైతుకి గిఫ్ట్ రాశి షిఫ్ట్ అని అంటారు అందరూ.
గిఫ్ట్ అనుకోవచ్చు. మనం తీసినప్పుడు ఇప్పుడు షిఫ్ట్ చేస్తే తర్వాత గిఫ్ట్ అని అంటారు.
అవును.
మనం గిట నిజంగానే బాగానే ఉంటుంది. ఇది గిట 15 నుంచి 18 క్వింటాల వరకు వస్తుంది.
వేసిరా పోయిన సంవత్సరం మీరే?
అన్నీ ఇవి మనం టాప్ వెరైటీస్ చెప్తున్నాం. దీంతో పాటు సస్యరక్షణ పాటిస్తే కానీ ఇంకా మంచి దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉంది.
ఓకే, ఇది కూడా మంచి వెరైటీ రాశి షిఫ్ట్ ఇది.
మంచి వెరైటీ, మంచి రకమే రాశి షిఫ్ట్, రాశి company.
Okay, next
Next Tulsi company Akira.
Tulsi seed Akira.
Akira ఇది గిట మంచిగా వచ్చింది సార్. పోయినసారి 16 క్వింటాల నుంచి 15, 18 క్వింటాల వరకు వచ్చింది. మా ఊర్లో వేసిండు రైతు, మంచిగా వచ్చింది. ఈసారి గిట నేను వేద్దాం అనుకుంటున్నా ఈ రకాన్ని.
అచ్చా, ఇది మీ సజెస్ట్ చేస్తారు, ఇది బాగుంది ఇది.
ఇది అకిరా. అవును అవును, మంచిగా ఉంది, బాగుంది.
ఓకే, ఇప్పుడు ఇది కూడా మంచిగా ఉంది, దొడ్డు వస్తుంది కాయ.
దొడ్డు రకము మంచిగా ఉంది, మంచి రకం, దొడ్డుగా వస్తుంది, మంచిగా ఉంది, నిండుగా వస్తుంది.
ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ ఆద్య వెరైటీ నూజివీడు వాళ్ళది. ఇది గిట మంచిది. పోయినసారి ఇది గిట బ్లాక్లో నడిచింది. ఇది మంచి రకం, ఇది గిట బాగుంది,
ఓకే, ఇది కూడా చాలా బాగుంది సేల్, దొరకదు అనుకుంటా రైతులకి ఇది కూడా.
బాగుంది. పోయినసారి దొరకలేదు, మార్కెట్లో ఇబ్బంది పడ్డారు.
ఆద్య.
ఆద్య న్యూజివీడు సీడ్స్ వాళ్ళది ఆద్య బాగుంది, ఇది గిట మంచిగా ఉంది. ఇది గిట ఎకరాకు 16 నుంచి 18 క్వింటాలు తీయవచ్చు.
ఓకే ఓకే, ఇది ఒక వెరైటీ. నెక్స్ట్
నెక్స్ట్ మనము వేద కంపెనీ ధర్మ గోల్డ్.
వేదా సీడ్స్ వాళ్ళ ధర్మ గోల్డ్.
ధర్మ గోల్డ్ ఇది గిట బుగ్గలు మంచిగా వస్తుంది, బాగుంటుంది. ఇది గిట మనకు 15 క్వింటాలు తీసుకోవచ్చు. మనం అనుకూలంగా కరెక్ట్ వాతావరణం కలిగిస్తే 18 క్వింటాల వరకు తీసే ఆస్కారం ఉంది.
అచ్చా అచ్చా, ఇది ఎక్కువ ఏ ప్రాంతంలో బాగా చేస్తారు?
ఇది నల్లరేగడి పొలంలో అయితే మంచిగా ఉంటుంది. ఇప్పుడు మన తాన ఇసుక ఒంటరి నేలలు కాబట్టి దీనికి గిట మంచి మంచి ఈల్డ్ వస్తుంది. 14 నుంచి 16 అయితే పక్క వస్తుంది వెరైటీ.
ఓకే, ఇది ఒక వెరైటీ. నెక్స్ట్
నెక్స్ట్ రణధీర్ అనేది రాయల్ సీడ్స్ వాళ్ళది.
ఇది కూడా బీభత్సంగా పేరు మారుమవుతుంది.
ఇది గిట సదానంద్ లాగానే ఇది గిట ఈ మధ్య మారుమోగుతున్నది.
అవును.
ఇది గిట మంచి రకమే. ఇది గిట అంతే. ఇవన్నీ టాప్ వెరైటీస్. ఇవి ఎకరాకు 14 నుంచి 16, 18 మన చేసే యాజమాన్యం మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే, ఇది కూడా మంచి సీడ్.
మంచి రకమే.
నెక్స్ట్
నెక్స్ట్ మైకో వాళ్ళది ధన్దేవ్ ప్లేస్. ఇది గిట పెద్ద బుగ్గలు ఉంటుంది, బ్రాండ్ ఇక మీకు తెలుసు.
మైకో అంటేనే బ్రాండ్ ఇక.
ధన్దేవ్ మాత్రం సూపర్ ఉంది. ఎకరాకు మాత్రం 16 నుంచి 18 క్వింటాలు వస్తుంది. అన్ని 16, 18 చెప్తున్నా అని అపోహలు వద్దు, ఖచ్చితంగా వస్తున్నాయి కాబట్టి చెప్తా ఉన్నా, గమనించి.
ఓకే, ఇదో వెరైటీ.
వెరైటీ.
నెక్స్ట్ ఫైనల్గా
నెక్స్ట్ సేమ్ అదే వేద కంపెనీ ప్లాటినము. వన్ సైడ్ వేస్తే మాత్రం దీన్ని మించిన పత్తి ఏది లేదు.
ఇది కూడా నాకు తెలిసి గ్రామాలలో ఏ చెట్టుకు చూసినా కానీ ప్లాటినం అని కనిపిస్తుంది బోర్డు.
ప్లాటినం ఉంటుంది. ఇప్పుడు కంపెనీ వాళ్ళు బాగా అడ్వర్టైజ్మెంట్ చేసిర్రు. ఇది గిట్ట ఈల్డ్ మంచిగా ఉంది. వన్ సైడ్ వేస్తే మాత్రం మొక్కల సాంద్రత ఎక్కువ వస్తుంది కాబట్టి ఈల్డ్ గిట్ట పెంచే ఆస్కారం ఉంది. ఎందుకంటే ఇవన్నీ మనం డబ్బు అచ్చులో వేస్తాం. అచ్చులు వేసినప్పుడు వరుసల మధ్య దూరం కానీ మొక్కల మధ్య దూరం కానీ తక్కువ అవుతుంది. ఇది వన్ సైడ్ వేస్తాం కొద్దీ మొక్కల సాంద్రత పెరగడం వల్ల మన దిగుబడి పెరిగే ఆస్కారం గిట్ట ఎక్కువ ఉంది.
ఓకే, దిగుబడి కూడా.
దీనికి చీడపీడ తట్టుకునే శక్తి గిట్ట తక్కువ. ఇది 110 రోజుల పంటనే, అందరు 100 రోజులు అంటారు కానీ 110 రోజులు మన చేతికి కాపు వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ కనిపిస్తే అన్ని వెరైటీస్ ఏంటి?
అన్ని వెరైటీస్ ఇవన్నీ 120 రోజులు 4 నెలల పంటనే. కాకపోతే ఈ ప్లాటినం ఈ ధన్దేవ్ మాత్రం ఇది ఒక 5 రోజులు ముందు వస్తుంది. ఇది 110 రోజులు, ఇది మాత్రం 115 రోజులకు వస్తుంది.
అచ్చా, మీదన్నీ 4 నెలల పంటలు.
ఇవన్నీ 104 నెలల పంటలనే.
ఈ మైకో సీడ్స్ వాళ్ళ దందేవు, ఈ ప్లాటినం ఒక్కటి ఒక 5-10 రోజులు తేడా, మిగతా అన్ని 120 రోజులు.
ధన్దేవు ప్లాటినము 5-10 రోజులు తేడా అంతే. 120 రోజులు వస్తుంది పంట.
ఓకే, ఇప్పుడు ఓపెన్గా మాట్లాడుకుందాం శేఖర్.
చెప్పండి సార్.
ఇప్పుడు ఎన్ని సీడ్స్ ఉన్నాయి, నువ్వు వేయాలనుకుంటే నీకు ఏ సీడ్ ఎంపిక చేసుకుంటావు? నువ్వు ఈసారి వేద్దామని అనుకుంటున్నావు అనుకో.
ఈసారి ఏదో అనుకుంటే నేను అకీరా, ఈ ధన్దేవ్ ప్లస్ ప్లాటినము, ఈ సదానంద్ 4 వేద్దాం అనుకుంటా.
ఓకే, సాధారణ ఈ నాలుగు సెలెక్ట్ చేసుకుంటావు. ఇవి మంచిగా అనిపించాయి నీకు.
సాలరీ చేసుకుంటా. ఎందుకంటే నాకు ఉన్న 5 ఎకరాలు, ఎకరాకు వెరైటీ వేద్దాం అనుకుంటున్నా. ఒకవేళ ఎక్కువ మొత్తంలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇంకా ఏదు, కాకపోతే 5 ఎకరాలే ఉంది నాకు అట్లా.
ఓకే, ఒకవేళ నేనే నిన్ను అడిగిన అనుకో, ఓన్లీ ఒకటే ప్యాకెట్, ఇప్పుడు 10 చూపించిన మీద 10 వెరైటీస్ ఉన్నాయి, ఒకటి సెలెక్ట్ చేసుకుంటే ఏది చేసుకుంటావు?
అవును సార్.
నిజంగా ఇప్పుడు నిజాయితీ ప్రతి రైతుకి నిజాయితీ చెప్పు, నువ్వు ఒకటే వెరైటీ నీకు ఈ 10లో ఏది కావాలంటే ఏది తీసుకుంటావు, నీ ఎక్స్పీరియన్స్ తోటి చెప్పు.
నేనైతే అకీరా తీసుకుంటా సార్.
అకిరా సీడ్ ఏది? తులసి వాళ్ళది.
ఎందుకంటే కల్లారా చూసిన మా ఊర్లో రైతు 18 క్వింటాలు చేసిండు. ఈసారి గిట అతను దాదాపు ఆయన తీసుకోకుండా ఆయన ద్వారా 100 మందికి ఇప్పించిన రకము, కల్లారా చూసిన రకం కాబట్టి నేనైతే నిజాయితీగా నమ్ముతున్నా. నేను ఇది గిట చేస్తున్నా. మీకు డౌట్ కావాలంటే వేసేటప్పుడు మళ్ళీ Shiva Agri Clinic ఆయనకు ఫోన్ చేసి వీడియో గిట పెట్టిస్తాను, అంత గ్యారంటీ ఇస్తున్నా.
నీకు అకిరా అయితే నచ్చింది అన్నట్టు.
నచ్చింది నాకు. కాయ గిట బుగ్గ గట్టిగా వస్తుంది, నిండుగా వస్తుంది, తెగులని తట్టుకుంటుంది.
ఓకే, ఇవ 122 డేస్ క్రాప్ ఇది, 120 డేస్.
120 డేస్ క్రాపు తెగులని తట్టుకుంటుంది, బెట్టని గిట్ట తట్టుకుంటుంది.
అచ్చా, మంచిగా అనిపించింది నీకు చూసినావు కాబట్టి.
మంచిగా అనిపించింది చూసింది కాబట్టి మంచిగా.
ఓకే, ఇప్పుడు రైతు సోదరులకు కూడా నేను ఒకటి చెప్పి, ఇక్కడ 10 సీలు కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు శేఖర్ ఇది అకిరాని సెలెక్ట్ చేసుకున్నాని దీని ఏదో ప్రమోషన్ చేస్తున్నామని కాదు, అది ఓపెన్గా ఇతను ఏంటంటే రైతులతోటి గత 2-3 సంవత్సరాల నుంచి వివిధ రకాల కంపెనీలలో పనిచేస్తూ రైతుల యొక్క పంటలకు వెళ్ళి నేరుగా చూసినట్టు ఒక వ్యక్తిగా నాకు తెలుసు కాబట్టి ఇతను పిలిచి ఒక 10 వెరైటీస్ తీసుకురా శేఖర్, రైతులు చాలామంది అడుగుతారు, అందులో మంచి వెరైటీస్ గురించి రైతులకు చెప్తాం అన్నందుకు శేఖర్ని పిలిపించి ఈ 10 రకాల విత్తనాల గురించి ఒక్కొక్క దాని పేరు చెప్పి దాని యొక్క ప్రత్యేకతలు చెప్పాడు. అందులో ఇతనికి నచ్చింది అకిరా నచ్చింది. ఇది నేనేదో చెప్పిపించింది కాదు, ఏదో కంపెనీ వాళ్ళు నాకు ఈ సీడ్ గురించి చెప్పమని చెప్పలేదు. జస్ట్ ఇది ఏంటంటే రైతులకు ఒక ఇన్ఫర్మేషన్, చాలామంది నన్ను అడుగుతారు కాబట్టి ఈ 10 విత్తనాల్లో నీకు ఈ అకిరా అనేది మంచిగా ఉందని శేఖర్ చెప్పిన అభిప్రాయపూర్వకంగానే ఈ వీడియోలో ఈ సీడ్ బాగుందని చెప్తున్నాము. మీకు నచ్చిన సీడ్ ఏదైనా సరే మీ దగ్గర నుండి ప్రాంతాలలో ఇది అన్ని సీట్లు అందుబాటులో దొరుకుతాయి మీకు.
ఏది కావాలన్నా కానీ మీరు ఆ సీడ్ని ఎంపిక చేసుకొని సాగు చేసుకోవచ్చు. ఈ విత్తనాల పైన మీకు మరింత సమాచారం కావాలనుకుంటే మీరు ఒకవేళ శేఖర్తో కూడా మీరు మాట్లాడాలనుకుంటే మన వీడియో పైన శేఖర్ నెంబర్ ఇస్తాం, మీరు మాట్లాడి మరింత సమాచారం విత్తనాల గురించి తెలుసుకోవచ్చు. మరి ఇది రోజు ఈ వీడియోలో Cotton Seeds ఇప్పుడు రాబోతున్న సీజన్లో రైతులు వేయాలనుకుంటే ఈ 10 విత్తనాల్లో ఏదైనా ఎంపిక చేసుకుని సాగు చేయొచ్చు అనేటువంటి వీడియో సమాచారం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం Shiva Agri Clinic subscribe చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.